హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. టుడే రెసిపీ వచ్చేసి egg kima lollipops అండి. చాలా చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయండి. అలాగే స్పైసీగా కూడా ఉంటాయి. మంచి స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చండి. పిల్లలు అడగగానే ఇన్స్టెంట్గా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత ఈజీగా అంత సింపుల్గా ఉంటుంది ఈ ప్రాసెస్. చూసారు కదా ఎంత టేస్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో egg kima lollipops. వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? egg kima lollipops కోసం నేను ముందుగా ఒక కోడిగుడ్ని ఇలా పగలగొట్టి ఒక బౌల్లోకి తీసుకొని దాన్ని ఇలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా బాగా ఆ ఎల్లో అంతా వైట్ అంతా స్ప్రెడ్ అయ్యి మంచిగా కలిసిపోయేలాగా బీట్ చేసుకొని దీన్ని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే కోటింగ్ కోసం నేను బ్రెడ్ క్రమ్స్ తీసుకుంటున్నానండి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే మనం ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చి ఒక 2-3 స్లైసెస్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీకి వేసినా ఇలా బరక బరకగా వస్తుందండి. దీంట్లోకి ఒక చిన్న కొంచెం చిటికెడు సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ రెండింటిని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఆ తర్వాత నేను ఒక బౌల్ తీసుకొని దానిలోకి egg kima lollipops అంటున్నాం కాబట్టి ఇలా eggs ని ఉడికించుకున్న eggs ని తీసుకొని ఇలా గ్రిల్ ఉంటుంది కదా తురుముకునేది, దాంతో ఇలా eggs ని ఇలా తురుముకున్నట్లు చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా మనకి వీడియోలో చూపిస్తున్నట్లు చూసారు కదా ఎంత చిన్నగా వచ్చాయో, అలా ఆ గ్రిల్ తోటి మనం ఇలా తురుముకోవాలి. అలా రెండు eggs ని నేను తురుముకున్నానండి. తురుముకున్న తర్వాత ఇలా వచ్చింది ఎగ్ మనకి. ఇప్పుడు దీంట్లో నేను మిక్సింగ్ చేసుకోవడానికి వేస్తున్నానండి. దానికోసం కొద్దిగా ఒక పావు స్పూను జీలకర్ర వేస్తున్నాను. అలాగే తురిమిన క్యారెట్ వేస్తున్నాను. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. 1 లేదా 2 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత 1 లేదా 2 రెమ్మల కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తురిమిన కొత్తిమీర కూడా వేసుకోండి. చూసారు కదా, అన్నీ మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ. వీటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఆ ఎగ్గు, ఈ ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ బాగా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి స్పైసెస్ యాడ్ చేద్దామండి.
అంతా ఇలా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిలోకి స్పైసెస్ ఏమేమి వేస్తున్నామంటే కొద్దిగా రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా రుచికి సరిపడా కారము. మీరు స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకో పావు స్పూన్ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను శనగపిండి వేస్తున్నానండి క్రిస్పీనెస్ కోసం. అలాగే ఒక స్పూను మైదా, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీరు కార్న్ఫ్లోర్కి బదులు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత గరం మసాలా వేస్తున్నానండి ఒక పావు స్పూను, ధనియా పౌడర్ ఒక పావు స్పూన్ వేసాను. ఆ తర్వాత చాట్ మసాలా వేసానండి. వీటన్నిటిని బాగా ఆ ఎగ్ మిశ్రమానికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బాగా మొత్తం స్పైసెస్ అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇలా ఉండ చుడుతుంటే బాల్స్ లాగా చేసుకోవడానికి వచ్చేలాగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో మనకి నీరేం అవసరం లేదండి, ఆ ఎగ్గే మనకి ఇలా సరిపోతుందండి మాయిశ్చరైజర్. ఇప్పుడు వీటిని బాగా కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం చిన్న రౌండ్స్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఇలా బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగతా వాటిని కూడా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలండి. అన్నింటినీ మనకి ఎన్నైతే వస్తాయో ఆ మిశ్రమానికి అన్నీ. మీరు ఇంట్లో మెంబర్స్ని బట్టి కూడా మీరు eggs అనేవి ఈ క్వాంటిటీస్ అనేవి పెంచుకోవచ్చండి. ఇలా అన్నిటిని రౌండ్ బాల్స్ లాగా చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదండి, బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో ఆ బాల్ వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిలోంచి తీసేసి ఈ బ్రెడ్ క్రమ్స్లో వేసేసి కోటింగ్ చేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పైనుంచి పోసుకుంటూ ఆ బాల్కంతా ఆ బ్రెడ్ క్రమ్స్ అంటుకునేలాగా చూసుకుంటూ ఇలా కలుపుకుంటూ కోట్ చేయాలి. చూసారు కదా, బ్రెడ్ క్రమ్స్ అనేది బాగా అంటుకున్నాయండి, ఎక్కడ కనిపించకుండా మొత్తం రౌండ్గా అంటేసుకున్నాయి. ఇప్పుడు ఇలాగా అన్నిటినీ మనం కోట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, ఇలాగ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ క్రమ్స్లో అలాగే ఎగ్ బీట్లో కోట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని పక్కన పెట్టుకోవాలండి. ఇలా మనకి బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ పెట్టుకోవాలి కదా, వీటన్నిటిని పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మీడియం హీట్లో ఉంచుకోవాలి, ఎందుకంటే త్వరగా పైన కలర్ వచ్చేసి లోనంతా పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో మీడియం హీట్లో వీటిని కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా బాల్స్ని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు కదిలించకుండా అలా వదిలేయండి. అడుగును కొంచెం క్రిస్పీనెస్గా తయారైతే ఆటోమేటిక్గా ఆ బాల్స్ ఇలా కదపగానే కదులుతాయండి. ఇలా ఆయిల్లో 2 మినిట్స్ వేగిన తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. అలా అన్ని సైడ్లు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఎగ్ lollipops ని వేయించుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది. ఇక ఆయిల్లోంచి మనం సపరేట్ చేసేసుకోవాలండి. ఇలా ఆయిల్లోంచి ఆయిల్ రాకుండా వీటిని ఒక ప్లేట్లో పేపర్ స్టిఫ్ కానీ ఏదన్నా పేపర్ వేసి తీస్తే ఆ ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ పేపర్ పీల్ చేసుకుంటుందండి. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం మిగతా బాల్స్ని కూడా ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా మనకి ఎన్నైతే ఉంటాయో ఆయిల్లో సరిపడేటట్లుగా అన్నింటినీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని ఆయిల్ రాకుండా సపరేట్గా ఇలా వేరే బౌల్లో తీసేసుకోవాలి అన్నింటినీ. చూసారు కదా, అంతేనండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, అందరూ ఈజీగా చేసేసుకోవచ్చు, ఎంత వంట రాని వాళ్ళు కూడా. సింపుల్ రెసిపీ కాబట్టి. అలాగే మళ్ళీ చూస్తానికి సింపుల్ రెసిపీ అన్నట్లే ఉండదండి, ఎన్నో ఇంగ్రీడియంట్స్తో చేశారేమో అన్నట్లు అనిపిస్తుంది కదా చూడగానే. అదేం లేదండి, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ egg kima lollipops అని ప్రిపేర్ చేసాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్ కాబట్టి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటికి ఇలా టూత్ పిక్స్ పెట్టుకొని సర్వ్ చేసుకుంటే egg kima lollipops రెడీ. అలాగే వీటిని మనం ఏదైనా టమాటా కెచప్తో కానీ ఏదైనా సాస్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు చూడగానే నోరు ఊరినట్లుంది కదా, కాబట్టి వెంటనే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో ఏంటనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూసారు కదా, చాలా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో వంట రాని వాళ్ళు సైతం చేసుకునేటట్టుగా ఈ రెసిపీని మీకు చూపించాను కదా. అలాగే నన్ను నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends.